హాయ్, హలో, నమస్తే, welcome to Navata T V. నేను మీ పావని. ప్రతిరోజులాగే ఈ రోజు కూడా వివిధ దినపత్రికల్లో ఉండేటటువంటి వార్తా విశేషాలని, విశ్లేషణని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముందుగా ఈనాడు పేపర్ చూద్దాం. ఈనాడు పేపర్లో చూసుకున్నట్లయితే టీజీపీఎస్సి పరీక్షల ప్రత్యేకం ఒకటి కథనం పడింది ఇక్కడే ఎడ్యుకేషన్ కోలంలో. ఇంకోటి ఏంటంటే పట్టణానికి పచ్చని గేట్ వే అంటూ ఆదిలాబాద్ గాంధీ పార్క్ లో పుస్తకాలు చదువుతున్న పిల్లల్ని, పెద్దలు మనం ఇక్కడ చూసుకోవచ్చు. అయితే దీని గురించి మనం స్పెషల్ గా చెప్పుకోవాలంటే ప్రస్తుత సాంకేతిక యుగంలో అందరూ డిజిటల్ మాధ్యమాలకే అతుక్కుపోతున్నారు. పిల్లల నుంచి పెద్దల వరకు సెల్ ఫోన్లు, గ్యాడ్జెట్లతోనే అధిక సమయం గడుపుతున్న విషయం మనం అందరికీ అనుభవం అయిందే. అయితే దీనివల్ల అన్ని వయసుల వారిలో ఆలోచన శక్తి సన్నగిల్లి మానసిక రుగ్మతలు చుట్టుముడుతున్నాయని ప్రపంచ ఆరోగ్య సంస్థ సైతం హెచ్చరించింది. ఈ నేపథ్యంలో ప్రజల్లో చైతన్యం తీసుకొచ్చే సంకల్పంతో ఆదిలాబాద్ లోని జన విజ్ఞాన వేదిక ప్రతినిధులు ప్రతినిధులు మరో గ్రంథాలయాన్ని ఉద్యమం ప్రారంభించారు. స్థానిక గాంధీ పార్కుల పుస్తక పఠన సంస్కృతి కార్యక్రమానికి అది ఆదివారం శ్రీకారం చుట్టారు. దీనిపై వారం ముందు నుంచే విస్తృతంగా ప్రచారం చేశారు. కలెక్టర్ రాజర్షి షాను షానును ఆహ్వానించారు. అయితే ఆయనతో పాటు విద్యార్థులు, వారి తల్లిదండ్రులు, ఇతరులు హాజరై మరి ఈ గాంధీ పార్క్ లో కూర్చొని ఈ పుస్తక పఠనాన్ని అయితే చేసేవారు. అయితే ఇది ఇప్పుడు కొత్తగా అనిపించవచ్చేమో కానీ ఒకప్పుడు ఒకనొకప్పుడైతే హై స్కూళ్ళల్లో, ప్రాథమికోన్నత పాఠశాలల్లో కూడా విద్యార్థులు ఎవరైతే ఉన్నారో సిక్స్త్ నుంచి టెన్త్ వరకు ఉన్న విద్యార్థుల exams, S A one, S A two exams ఏవైతే దాని ప్రిపరేషన్ గురించి ఒక వన్ వీక్ టూ వీక్స్ ముందే గ్రౌండ్ ఉంటుంది. ఆ గ్రౌండ్ లో ఒక చుట్టూ చుట్టూ మొక్కలు ఉంటాయి. ఆ గ్రౌండ్ లో ఆ గ్రౌండ్ లో కూర్చోబెట్టేసి, దూరం దూరంగా కూర్చోబెట్టేసి వాళ్ళని ఆ గ్రౌండ్ లో ప్రశాంతంగా చదువుకునే వాళ్ళు. దాని ద్వారా ఏంటంటే అక్కడ ఆహ్లాదకరమైనటువంటి ఆ వాతావరణానికి ఏంటంటే సైలెంట్ గా రీడ్ చేస్తారు కాబట్టి అవి మొత్తం కూడా మన బ్రెయిన్ కి ఎక్కించుకుని ఎడ్యుకేషన్ లో ముందుండేవాళ్ళు ఇది వరకు గవర్నమెంట్ స్కూల్. కానీ ఇప్పుడు అలా లేదు. ఎందుకంటే ఇప్పుడు <clears throat> ground అంటేనే ఆ పిచ్చి పిచ్చి మొక్కలు పెరిగిపోయి ఏదో కొంచెం వరకే ఆట స్థలానికి ఉంచి మిగిలింది మొత్తం కూడా ఆ చాలా ఆ నీట్ గా లేకుండా ఎట్లా పడితే అట్లా ఉంటుంది ప్రజెంట్. అంటే ఇప్పుడు మేము చూసుకు చూసుకున్నటువంటి గవర్నమెంట్ స్కూళ్ళల్లో అలా ఉండేది. కానీ ఒకప్పుడు మాత్రం <clears throat> ఎక్కువగా పరిశుభ్రతకే ప్రాధాన్యత ఇచ్చేవారు. స్కూల్ చుట్టుపక్కల కావచ్చు, గ్రౌండ్ లో కావచ్చు, ఏ ఒక్క పిచ్చి మొక్క కానీ కాగితాలు కానీ పడేయడానికి వీలు లేకుండా పీటీ పీటీ సార్లు ఉండేవారు. వాళ్ళు ఏంటంటే స్ట్రిక్ట్ రూల్స్ పాస్ చేసేవారు. ఎవరైతే అక్కడ చెత్త పోస్తారో వాళ్ళ చేతే లిఫ్ట్ చేయించేసేవారు. అలాగే పచ్చదనం పరిశుభ్రం పేరిట ఆ గ్రౌండ్, స్కూల్ గ్రౌండ్ మొత్తం కూడా పిల్ల పిల్లల్ని ఆ మొక్కలు నాటించే కార్యక్రమాన్ని పెట్టి దాని సంరక్షణ కూడా ఎవరు ఏ మొక్క నాటితే ఆ మొక్క సంరక్షణ కూడా వాళ్ళే చూసుకునేవారు. ఇలా ఉండేదన్నమాట. సో అక్కడ ఏంటంటే ఒక ఆహ్లాదకరమైనటువంటి వాతావరణం ఉండేది. అలాగే ఆ చెట్ల యొక్క విలువ, ఆ ఆ, ఇలాంటివన్నీ కూడా తె- ఆ, తెలుసుకునే ఇది ఉండేది. అలాగే అక్కడ ఏంటంటే గ్రౌండ్ లో కూర్చోబెట్టి చదివించడం వల్ల ఏంటంటే అంటే సైలెంట్ రీడింగ్ ఉండేది. ఇలా ఆ, పెద్ద పెద్దగా వాయిస్ రేస్ చేసుకుంటూ అలా కాకుండా ఆ, కొంతమంది క్లాస్ స్టూడెంట్స్ ని తీసుకొచ్చి గ్రౌండ్ లో ఆ, దూరం దూరంగా కూర్చోబెట్టి ఏదైతే రేపు ఏదైతే ఎగ్జామ్ ఉందో ఆ ఎగ్జామ్ కి సంబంధించి ఆ నోట్ బుక్ ని తీసుకొచ్చి వాళ్ళు రీడింగ్ చేపించేసే వాళ్ళు అనమాట. సో అలా ఏంటంటే మినిమం చదువుకున్న వాళ్ళు కూడా ఇలా ఆ, చేయడం వల్ల ఏంటంటే కొంచెం మార్క్స్ కూడా ఎక్కువగా వచ్చి ఉండేవి ఉం- ఉండేది. కానీ ఇప్పుడు ఆ పరిస్థితి అయితే లేదు కాబట్టి మళ్ళీ ఇందిరా ఆ, పార్క్ ఆ, ఇందిరాగాంధీ పార్క్ లో ఆ, మరి ఈ ప- ఆ, పచ్చని మొక్కలు అంటే పచ్చని ప్రదేశాల్లో చదువుకునేటటువంటి ఇది తీసుకొచ్చారని చెప్పి <clears throat> ఇక్కడ ఇది అయితే ఇది పర్వాలేదు, ఇది బాగానే ఉంది. కాకపోతే ఏంటంటే ఇది ఇక్కడే కాదు, అంటే ఒక్కసారి కాదు, స్కూళ్ళల్లో కూడా దీన్ని అవలంబించడం వల్ల ఏంటంటే ఆ, పిల్లల్లో మేధాశక్తి అనేది పెరగడానికి, ఆ లేకపోతే వాళ్ళు చదువుకున్న దాన్ని మెమొరీ లోపల స్టోర్ చేసుకోవడానికి కూడా ఈ- ఈ ఎడ్యుకేషన్ అనేది అంటే ఇలా చదివించడం అనేది చాలా మంచి పద్ధతి. ఇంటర్ నుంచి గిగ్ వర్కర్లుగా అరవై మూడు పాయింట్ ఎనభై నాలుగు శాతం కార్మికులు వారానికి నలభై ఎనిమిది గంటలకు పైగా పనిచేస్తున్నారు. సరైన వేతనాలు, సామాజిక భద్రత కల్పించాలి. వివి గిరి ఆ, జాతీయ కార్మిక ఇన్స్టిట్యూట్ నివేదిక. అయితే ఆర్థిక పరిస్థితి సరిగ్గా లేకపోవడం, కుటుంబానికి అండగా నిల నిలబడ నిలబడడం తదితర కారణాలతో ఓ పద్దెనిమిదేళ్ళ ఇంటర్ అంటే పద్దెనిమిది అంటే అది ఇంటర్మీడియట్ విద్యా స్థాయి అనుకోవచ్చు మనం. ఆ పద్దెనిమిదేళ్ల నుంచే యువత గిగ్ వ్యవస్థలోకి ప్రవేశిస్తుంది. ఈ రంగాన్ని ఆసరాగా చేసుకుని కొందరు ఉన్నత విద్యా, సుస్థిర ఉద్యోగాలకు ప్రయత్నాలు చేస్తుంటే మరికొందరు సరైన ఉపాధి అవకాశాలు లేకపోవడంతో ఇందులోనూ కొనసాగుతున్నారు. ఈ మేరకు కార్మిక బలగంలో గిగ్ వర్కర్ల ప్రాధాన్యం, అలాగే <clears throat> సమస్యలపై ప్లాట్ఫామ్ ఎంప్లాయ్మెంట్ పేరిట వివి గిరి జాతీయ కార్మిక ఇన్స్టిట్యూట్ నివేదిక విడుదల చేసింది. హైదరాబాద్, కోల్కతా, ఢిల్లీ అలాగే ముంబైలో క్యాబ్ డ్రైవర్లు, బైక్ రైడర్లు, బ్యూటీ పార్లర్లు, పార్సిల్, ఆహారం ఇలా చాలా రకాలుగా ఆ, ఈ పద్దెనిమిది ఏళ్ళ వయసు నుంచే కూడా వీళ్ళు అమౌంట్ కి అంటే ఆర్థిక పరిస్థితి బాగోకపోవడం వల్ల ఓ పక్క చదువుకుంటూనో లేకపోతే చదువు ఆపేసో ఈ గిగ్ వర్కర్లుగా తయారవుతున్న దుస్థితి కనిపిస్తుంది. అయితే పద్దెనిమిది నుంచి ఇరవై నాలుగేళ్ల వయసులో ఎనిమిది నుంచి ఎనిమిది పాయింట్ ముప్పై తొమ్మిది శాతం మంది గిగ్ వర్కర్లు ఆ కుటుంబాలకు ఏకైక సంపాదకులుగా ఉన్నారు. అయితే ముప్పై ఐదు నుంచి నలభై ఐదేళ్ల లోపు వారు ప్రత్యామ్నాయ అదనపు ఆదాయం కోసం గిగ్ వర్కర్లుగా ఇక్కడ పనిచేస్తున్నారంట. అణుశక్తితో నడిచే క్రూజ్ క్షిపణి ప్రపంచంలోనే తొలిసారి సిద్ధం చేసిన రష్యా. అయితే అంతర్జాతీయ వృద్ధికి పునాది భారత్ ఆసియన్ భాగస్వామ్యంపై ప్రధాని మోదీ ఉద్ఘాటన. విద్య, పర్యాటకం తదితర రంగాల్లో సహకారం పెంపునకు కృషి చేస్తున్నట్లు వెల్లడి చేశారు. అయితే అంతర్జాతీయ సుస్థిర సుస్థిరత వృద్ధికి భారత్ ఆసియన్ సమగ్ర వ్యూహాత్మక భాగస్వామ్యం శక్తివంతమైన పునాదిగా అవతరిస్తోందని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఉద్ఘాటించడం జరిగింది. అదే రెండు వేల ఇరవై ఆరును సముద్ర సముద్ర రంగంలో భారత్ ఆసియాన్ సహకార సంవత్సరంగా ప్రకటించారని, అనిశ్చిత పరిస్థితుల్లోని ఇరు వర్గాల మధ్య బంధం మంచి పురోగతి సాధించిందని పేర్కొన్నారు. అయితే భారత్ ఆసియా ఆగ్నేయాసియా దేశాల సంఘం వార్షిక సదస్సును ఉద్దేశించి మోదీ ఆదివారం వర్చువల్ విధానంలో ప్రసంగించారు. అయితే ఈ ఈ ప్రసంగించిన అది కారణం ఏంటంటే ఇది దాదాపు పదిహేను ఏళ్ల కిందటే అమల్లోకి వచ్చిన భారత్ ఆసియన్ సరుకు వాణిజ్య ఒప్పందం అంటే ఏ ఏఐటి ఐజిఏ ఐజిఏ త్వరగా సమీక్షించుకోవాల్సిన ఆవశ్యకత ఉందని మోదీ పేర్కొన్నారు. అయితే ఈ ఏడాది చివరికల్లా ఆ ప్రక్రియ పూర్తవ్వచ్చని మలేషియా ప్రధానమంత్రి అన్వర్ ఇబ్రహీం కూడా తెలపడం జరిగింది. అలాగే కొత్త సభ్య దేశంగా తూర్పు తైమూర్ ఎంపికైంది. ఆసియాలోని నూతన అంటే పదకొండవ సభ్య దేశంగా తూర్పు తైమూర్ ఆదివారం లాంఛన లాంఛనప్రాయంగా చేరింది. దీంతో తమ కల సాకారమైనట్లయిందని ఆ దేశ ప్రధానమంత్రి షనానా గుస్మానో పేర్కొన్నారు. అయితే పంతొమ్మిది వందల తొంభైల తర్వాత ఆసియన్ తొలి విస్తరణ కూడా ఇదే అని చెప్పి కూడా తెలుస్తోంది. అయితే తూర్పు తైమూర్ను తైమూర్ లెస్ట్ గాను కూడా పిలుస్తుంటారనమాట. అయితే కాంబోడియా థైలాండ్ ఒప్పందం గురించి మనం చూసుకున్నట్లయితే కాంబోడియా థైలాండ్ ఆదివారం కాల్పుల విరమణ విస్తరణ ఒప్పందం కుదుర్చుకున్నాయి. ఆసియన్ వార్షిక శిఖరాగ్ర సదస్సులో పాల్గొనేందుకు కూడా కౌలాలంపూర్ కు వచ్చిన అమెరికా అధ్యక్షుడు ట్రంప్ సమక్షంలో కంబోడియా ప్రధాని హున్ మానెట్, థాయ్ ప్రధానమంత్రి అనుతిన్ చర్న్వీరకుల్ ఈ ఒప్పందంపై సంతకాలు చేశారు. అయితే ఈ ప్రక దీని ప్రకారం థాయిలాండ్ తమ వద్ద బందీలుగా ఉన్నటువంటి ఎవరైతే ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా విడిపించే విధంగా ఒప్పందాలు కూడా చేసుకోవడం జరిగింది. ఇక్కడ ముఖ్యాంశాలు చూసుకున్నట్లయితే ఢిల్లీ యాక్ట్ ఈస్ట్ పాలసీకి ఆసియన్ మూల స్తంభం, ఇండో పసిఫిక్ లో ఈ సంఘానికి సముచిత ప్రాధాన్యం ఇస్తున్నామన్నారు. అలాగే ప్రతి సంక్షోభంలో ఆసియన్ మిత్ర దేశాలకు అండగా భారత్ స్థిరంగా నిలబడిందని కూడా మనం ఈ విధంగా చెప్పుకోవచ్చు. అయితే విద్య, పర్యాటకం, శాస్త్ర, సాంకేతిక, ఆరోగ్యం, హరిత ఇంధనం, సైబర్ భద్రతతో సహా పలు రంగాల్లోని పరస్పర సహకారాన్ని మరింత పెంచుకునేందుకు ఇరు వర్గాలు కూడా కృషి చేస్తాయని కూడా పేర్కొనొచ్చు. అయితే ఇరవై ఒకటవ శతాబ్దం భారత్ ఆసియన్ అని కూడా పేర్కొన్నారు. అయితే యావత్ మానవాళికి మెరుగైన భవిష్యత్తును అందించేందుకు ASEAN community vision two thousand forty five, Viksit Bharat two thousand forty seven లక్ష్యం దోహదపడతాయని విశ్వసిస్తున్నామని చెప్పి మోదీ ఉద్ఘాటించడం జరిగింది. అయితే పాడి మత్స్య రంగాలకు బీమా, వాతావరణ ఆధారిత బీమా పథకం విస్తరణకు కేంద్రం సన్నాహాలు, రైతు ఉత్పత్తి సంఘాలకు వర్తింపు, భారత్ వ్యవసాయ బీమా సంస్థతో నాబార్డు సంప్రదింపులు. అయితే దేశవ్యాప్తంగా వాతావరణ ఆధారిత బీమా పథకాన్ని విస్తరించేందుకు కేంద్రం సన్నాహాలు చేపట్టింది. అయితే ప్రస్తుతం పంటలకే బీమా అమలు చేస్తుండగా కొత్త పాడి మత్స్య రంగాలకు వర్తింపజేసేందుకు ఇది సిద్ధమవుతుంది. మార్గదర్శకాలు రూపొందించాలని జాతీయ వ్యవసాయ గ్రామీణాభివృద్ధి బ్యాంక్ నాబార్డును ఆదేశించింది. అయితే దీనికి అనుగుణంగా నాబార్డు కేంద్ర ప్రభుత్వ రంగ సంస్థ అయినటువంటి భారత వ్యవసాయ బీమా సంస్థ ఏఐ ఏఐసి అయితే సంప్రదింపులు జరుపుతుంది. అయితే దేశంలో ప్రస్తుతం రైతుల ప్రయోజనార్థం ప్రధానమంత్రి ఫసల్ బీమా యోజన, వాతావరణ ఆధారిత బీమా, కొబ్బరి తాటి బీమా, అలాగే పైలట్ యానిఫైడ్ ప్యాకేజీ బీమా పథకాలను ఏఐసియులు అమలు చేస్తున్న విషయం తెలిసిందే. అయితే వర్షపాతం, అధిక ఉష్ణోగ్రత, తేమ, ఆ అలాగే మంచు, వడగళ్ళు వడగళ్ళు అంటే అంటే ప్రతికూల వాతావరణాలు ఏవైతే ఉన్నాయో వాతావరణ పరిస్థితుల వల్ల పంట నష్టం జరిగితే వాతావరణ ఆధారిత పంటల బీమా పథకం ద్వారా వారికి ఈ సాయం అయితే అందిస్తోంది. అయితే కేంద్ర వ్యవసాయం ద్వారా వారికి సాయం అందుతోంది. కేంద్ర వ్యవసాయ రైతు సంక్షేమ శాఖ గణాంకాల ప్రకారం రెండు వేల ఇరవై నాలుగులో వానాకాలం యాసంగిలో కలిపి ఇరవై రెండు పాయింట్ తొమ్మిది ఐదు లక్షల హెక్టార్లకు ఈ బీమా సాయం అందింది. అయితే రెండు వేల ఇరవై ఐదు వానాకాలం సీజన్ కు సంబంధించి ఇప్పటి వరకు కూడా పద్నాలుగు పాయింట్ ఎనిమిది ఒక లక్షల ఎకరాల సాయం కోసం దరఖాస్తులు అందాయి. మరి దేశంలో వాతావరణ మార్పుల కారణంగా నష్టాలు పెరుగుతున్నటువంటి సమయంలో ఆ వాతావరణ మార్పుల కారణంగా నష్టాలు పెరుగుతున్న సమయంలో మరి ఈ పథకానికి మంచి స్పందన అయితే లభిస్తోంది. అయితే ఈ నేపథ్యంలో కేంద్రం వాతావరణ బీమా విస్తరణపై కూడా దృష్టి సారించిందని చెప్పుకోవచ్చు. అయితే నష్టాలు పెరుగుతున్న నేపథ్యంలో వేడి, చలి, తేమ ఇలా ఉష్ణోగ్రతల్లో మార్పుల కారణంగా పాల దిగుబడి తగ్గి రైతులు అయితే నష్టపోతున్నారు. భారీ వర్షాలు, వరదలు, వర్షాభావ పరిస్థితులు ఆక్వా రంగంపై తీవ్ర ప్రభావం చూపుతున్నాయి. అలాగే చేపలు, రొయ్యలు ఉత్పత్తిదారులు నష్టపోతున్నారు. వాతావరణ ఆధారిత బీమా పథకాన్ని ఆయా రంగాలకు వర్తింపజేయడంతో వారికి మేలు జరుగుతుందని కేంద్రం అయితే భావిస్తుంది. అయితే ఇది తెలుగు రాష్ట్రాలకు కూడా ప్రయోజనకరంగా ఉంది. తెలంగాణలో ప్రస్తుతం పంటలకు బీమా పథకం అమల్లో లేదు ప్రస్తుతం అయితే. అయితే ఇది రెండు వేల ఇరవైలోనే ఆగిపోయింది. ఇటీవల ఫసల్ బీమా యోజన అమలు కోసం కేంద్రంతో ఒప్పందం కుదుర్చుకున్నప్పటికీ కూడా ఏ విధానం అనుసరించాలనే దానిపై తుది నిర్ణయం అయితే ఇంకా తీసుకోలేదు. అయితే ప్రస్తుతం తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా వరి సాగు గణనీయంగా పెరిగింది. వాతావరణ ఆధారిత బీమా పథకాన్ని విస్తరిస్తే రాష్ట్రంలోని రైతులతో పాటు పాడి, మత్స్య రంగాలకు మేలు కలుగుతోందని అంచనా వేస్తున్నారు. అయితే ఆంధ్రప్రదేశ్ లో ప్రధానమంత్రి ఫసల్ బీమా పథకం అమలులో ఉంది. పాడి, మత్స్య రంగాలు దాని పరిధిలో అయితే లేవు. మరోవైపు ట్రంప్ సుంకాల వల్ల ఏపీలోని ఆక్వా రంగం తీవ్రంగా నష్టపోతోంది. బీమా అమలుతో ఆయా రంగాలకు ఊరట కల్పిస్తుంది. అంటే ఈ ఫసల్ బీమా పథకం అనేది అన్ని పంటలకు ఉన్నాయి కానీ ఈ పాడి, మత్స్య దీనికి లేవు. సో ఇదేంటంటే ట్రంప్ విధించినటువంటి సుంకాల వల్ల ఈ ఆక్వా రంగం అన్నది ఈ రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా కుంటుపడిపోతుంది. కాబట్టి ఏంటంటే ఈ ఫసల్ బీమా పథకం ఏదైతే ఉందో అది వీటికి కూడా వర్తింపజేస్తే ఆయా రంగాల ఈ శాఖల సంబంధించినటువంటి రైతులు బాగుపడతారని చెప్పేసి అని చెప్పి ఆ ఒక కథనం అన్నమాట. అయితే రేపు ఎల్లుండి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. నాలుగు జిల్లాలకు కూడా రెడ్ అలర్ట్ జారీ చేయడం జరిగింది. మోంతా తుఫాను గురించి అని చెప్పి ఆ ఐఎండి హెచ్చరికలు జారీ చేసింది. అదే బంగాళాఖాతం నుంచి ముంచుకొస్తున్నటువంటి మోంతా తుఫానుతో రాష్ట్రంలో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని భారత వాత భారత వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేసింది. మంగళవారం రాత్రి ఏపీలోని ఆంధ్ర ఆంధ్రప్రదేశ్ లోని కాకినాడ సమయంలో ఈ తుఫాను తీరం దాటే అవకాశాలు ఉన్నాయి. అయితే దీంతో మంగళ బుధవారాల్లో రాష్ట్రంలోని పలు జిల్లాల్లో అతి భారీ వర్షాలు కురుస్తాయని, ఐదు సెంటీమీటర్ల నుంచి ఇరవై సెంటీమీటర్ల వరకు వర్షపాతం నమోదయ్యే అవకాశం ఉందని ఐఎండి తెలిపింది. అయితే రాష్ట్ర ప్రభుత్వ యంత్రాంగాన్ని హైదరాబాద్ వాతావరణ విభాగం ఈ మేరకు అప్రమత్తం చేసింది. అయితే సోమవారం పలు జిల్లాల్లో ఓ మోస్తరు నుంచి భారీ వర్షాలు పడే అవకాశాలు కూడా లేకపోలేదు. జూబ్లీ హిల్స్ లో ప్రచారానికి సీఎం సిద్ధమయ్యారు. మరి జూబ్లీ హిల్స్ నియోజకవర్గ ఉప ఎన్నికల్లో కాంగ్రెస్ విజయమే లక్ష్యంగా పనిచేయాలని నేతలకు పార్టీ సూచించింది. మరి సీఎం రేవంత్ రెడ్డి కూడా ఈ ఉప ఎన్నికపై ప్రత్యేక దృష్టి సారించారు. అయితే మంత్రులు, ఎమ్మెల్యేలు కూడా ఆయన ఆయన నిరంతరం సూచనలు ఇస్తూ స్థానిక నేతలతో కలిసి ప్రచారం చేయాలని కోరుతున్నారు. మరి సీఎం స్వయంగా రెండు రోజుల పాటు ప్రచారం చేయనున్నారని పార్టీ వర్గాలు తెలిపాయి. మరి రెండు వేల ఇరవై మూడులో జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో కూడా ఆయన పార్టీ ప్రచారం ఎలా సాగిందో కూడా మనకి తెలిసిందే. అయితే మళ్లీ దెబ్బతిన్న శ్రీశైలం నాలుగో యూనిట్ ఇప్పటికే జెన్కోకు వెయ్యి కోట్ల రూపాయల ఉత్పత్తి నష్టమంట. దారి పొడవునా గండాలు, ప్రాణాలు తీసిన బ్లాక్ స్పాట్లు రాష్ట్ర వ్యాప్తంగా తొమ్మిది వందల ముప్పై ఆరు గుర్తింపు. అదే పదే పదే అక్కడే ప్రమాదాలు జరుగుతున్నాయి. మూడింట రెండు జాతీయ రహదారుల్లోనే అత్యధిక వాహన ప్రమాదాలు ఎన్హెచ్ సిక్స్టీ ఫైవ్ లో ఎక్కువగా జరుగుతున్నాయంట. అయితే రాష్ట్రంలోని కొన్ని రహదారులు రక్తసిక్తం అవుతున్నాయి. పదే పదే ఒకే చోట ప్రమాదాలు జరుగుతున్నాయి. ఇలాంటి బ్లాక్ స్పాట్లు రాష్ట్ర వ్యాప్తంగా తొమ్మిది వందల ముప్పై ఆరు ప్రాంతాల్లో ఉన్నాయి. అయితే ఏటా వందల మంది ప్రాణాలను బలిగొంటున్నాయి, వేల మంది క్షతగాత్రులు అవుతున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా అన్ని రకాల రహదారులు విస్తీర్ణంలో కూడా జాతీయ రోడ్లు రెండు పాయింట్ ఒక శాతమే. అయితే బ్లాక్ స్పాట్ లో మూడింట రెండు వంతులు వీటిపైన ఉన్నాయని చెప్పి తెలుస్తోంది. ఇది యాదాద్రి జిల్లా చౌటుప్పల్ మండలం దండుమల్కాపూర్ మైసమ్మ గుడి సమీపంలోని బ్లాక్ స్పాట్ అంట ఇది. సో ఇక్కడ రెండు మూడు రోజులకే ప్రమాదం జరుగుతోంది. మరి యూటర్న్ కోసం రోడ్డు మధ్యలోని వాహనదారులు ఆగుతుండటంతో ఎక్కువ ప్రమాదాలు జరుగుతున్నాయి. అయితే లారీలు, టూ వీలర్లు రాంగ్ రూట్ లో వస్తున్నాయి. మరి ఈ క్రాసింగ్ దగ్గర రంబుల్ స్ట్రిప్స్ ఏర్పాటు చేసిన వాహనదారులు వేగాన్ని తగ్గించట్లేదు. మరి అతి వేగం ప్రాణాలకే ప్రమాదం అని చెప్పేసి లారీ వెనక రాస్తారు, రోడ్డు మీద హోల్డింగ్లు పెడతారు, బస్సుల మీద రాస్తారు. కానీ ఇవన్నీ కూడా పట్టించుకోకుండా అదే రూట్ అదే ఆ ఫాస్ట్ గా వెళ్తుండటంతో ఏంటంటే ఈ యాక్సిడెంట్లు అన్నవి చాలా ఎక్కువగా జరుగుతున్నాయి. అందులో బ్లాక్ స్పాట్స్ దగ్గర అంటే ఏదైతే సరిగ్గా లేని రోడ్డు ఏదైతే ఉందో you turn దగ్గర you turn దగ్గర తీసుకున్నట్లయితే అక్కడ ఎక్కువగా, ఎందుకంటే మనం కరెక్ట్ గా వచ్చినా సరే పక్కోడు మాత్రం చాలా ఫాస్ట్ గా వచ్చేసి గుద్దేస్తూ ఉంటాడు. లేదంటే లారీ వాడు వస్తాడు, వాడు తాగుంటాడు, ఎట్లుంటాడో తెలియదు, వాడు వచ్చేసి గుద్దేస్తూ ఉంటాడు. కాకపోతే ఈ స్పీడ్ ఇది తగ్గించుకోవాలి. కాకపోతే ఇక్కడ ఏంటంటే కఠిన చర్యలు తీసుకోవాలి ట్రాఫిక్ యంత్రాంగం. ఎందుకంటే ఇలాంటి బ్లాక్ స్పాట్స్ తొమ్మిది వందల ముప్పై ఆరు ప్రాంతాల్లో కూడా ఉన్నాయంట. మరి ఏవైతే బ్లాక్ స్పాట్స్ ఉన్నాయో అక్కడ స్పీడ్ నియంత్రణ కావచ్చు, ఏదైనా కావచ్చు, అక్కడ కఠినమైనటువంటి చర్యలు తీసుకుంటే ఈ స్పీడ్ ఈ యాక్సిడెంట్స్ అనేటువంటివి మనం కొంతవరకు కూడా అరికట్టవచ్చు అని చెప్పుకోవచ్చు. ఆంధ్రజ్యోతి చూద్దాం. ఎమ్మెల్యేలకు డిసిసి పదవులు అవసరం అనుకున్న చోట ఇస్తాం, ఒకే కుటుంబంలో ఇద్దరికి పదవులు తప్పు కాదు, సమన్వయ లోపంతోనే మంత్రుల మధ్య విభేదాలున్నాయి, వివాదాలున్నాయి. అయితే కొండ సురేఖ కుమార్తె మాట్లాడిన విధానం ఆక్షేపణీయం కాబట్టి కవిత యాత్రను స్వాగతిస్తున్నామని, పదేళ్ల పాపపు పాలనలో ఆమె భాగస్వామ్యాన్ని ప్రశ్నిస్తున్నాం. జూబ్లీ హిల్స్ లో గెలిచేది కాంగ్రెస్, ఢిల్లీలో మీడియాతో ఇష్టగోష్ఠిలో పిసిసి చీఫ్ మహేష్ గౌడ్ మాట్లాడారు. Smart road Hyderabad to Vijayawada N H sixty five ఇక హై సెక్యూరిటీ హైవేగా మారనుంది. అయితే భద్రతా ప్రామాణికంగా రహదారి అభివృద్ధి, ప్రమాదాల నియంత్రణకే నియంత్రణ లక్ష్యంగా చర్యలు, ఆరు వరుసలుగా జాతీయ రహదారి విస్తరణ, అడ్వాన్స్డ్ ట్రాఫిక్ మేనేజ్మెంట్ సిస్టమ్ కింద కిలోమీటర్ కు ఒకటి చొప్పున స్మార్ట్ ఏఐ కెమెరాలు రాబోతున్నాయి. అలాగే సోలార్ వీధి దీపాలు ఉంటాయి, రోడ్డు పక్కన సేఫ్టీ బార్కేడ్లు ఉంటాయి, రోడ్డు మధ్యలో ప్రత్యేక మొక్కలతో పచ్చదనం కనబడుతుంది, వర్షపు నీటిని ఒడిసిపట్టేందుకు కూడా ప్రత్యేక చర్యలు ఉంటాయి. అయితే యాభై పారిశ్రామిక పార్కులు, నాలుగు ఆర్థిక కారిడార్లు, రెండు టెక్స్టైల్ క్లస్టర్ల క్లస్టర్లకు అనుసంధానం. అయితే ఇది ఆంధ్రజ్యోతికి లభించిన ప్రాథమిక డిపిఆర్. సో ఎందుకంటే ఇది వరకు మనకి చూస్తున్నట్లయితే ఎక్కడికక్కడ యాక్సిడెంట్ జరుగుతున్న హైవే రూట్లలో యాక్సిడెంట్ జరుగుతున్న నేపథ్యం దాని భద్రతా ప్రమాణాల దృష్ట్యా ఈ చర్యలన్నీ కూడా స్మార్ట్ రోడ్ కింద తీర్చిదిద్దే విధానాన్ని అమలు చేస్తున్నారు ఎన్హెచ్ సిక్స్టీ ఫైవ్. చిత్రపురిపై విచారణ ఎప్పుడో హౌసింగ్ సొసైటీలో అవకతవకలు, అధికారంలోకి వస్తే విచారణ జరిపిస్తామంటూ ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టిన కాంగ్రెస్ రంగంలోకి దిగిన ఇద్దరు ఫిలిం ఛాంబర్ సభ్యులు. చిత్రపురి సొసైటీ సభ్యులను కాపాడే యత్నం, వ్యక్తిగత లబ్ధి కోసం సంస్థలను వాడుకుంటున్నారు. ఫైనాన్షియల్ నుంచి ఇరవై రెండు కోట్ల రూపాయలు తీసుకున్న సొసైటీ అయితే నలభై అంతస్తుల సఫైర్ సూట్ నిర్మిస్తున్నట్లు ప్రకటన, ఫ్లాట్ల విక్రయాలతో అప్పులు తీర్చవచ్చని కూడా ఆలోచన చేస్తున్నారు. మరి ఆ భవనానికి అనుమతులు రద్దు చేసిన హైడ్రా. ఇరవై రెండు కోట్లకు మధ్యవర్తిగా ఉన్న ఫిలిం ఛాంబర్ సభ్యుడు, అతనికి సిబ్బంది ఉండకూడదనే ఎన్నికల్లో జాప్యం. ఇక నిర్లక్ష్యంగా ఉంటే ఇంటికి మొన్న రామగుండం, నిన్న ఎంజీఎం సూపరింటెండెంట్లపై చర్యలు, అలసత్వం ప్రదర్శిస్తున్న వారిపై కూడా వేటు. అలాగే ఇటీవల కాలంలో ఏడుగురు సూపరింటెండెంట్లపై చర్యలు, ఇష్టారాజ్యంగా వ్యవహరిస్తూ ఉపేక్షించబోమంటూ సంకేతాలు, వణుకుతున్న సూపరింటెండెంట్లు, ఏళ్లుగా పాతకుపోయిన ఉద్యోగులపైన కూడా వైద్య శాఖ దృష్టి సారించింది.
ఇక రష్యా అమ్ముల పొదిలో అణు క్రూయిజ్ క్షిపణి అణుశక్తితో అనంత దూరాలకు దూసుకెళ్లే బూరే వెస్ట్మిక్స్ పరీక్షల్లో పదిహేను గంటల పాటు పద్నాలుగు వేల కిలోమీటర్లకు పైగా ప్రయాణం. ప్రపంచంలో మరే దేశం వద్ద ఇలాంటిది లేదన్న Putin. So Bangkok Bangkok to Hyderabad అంట హైడ్రోపోనిక్ గంజాయి శంషాబాద్ ఎయిర్పోర్ట్ లో నాలుగు పాయింట్ ఒకటి ఐదు కిలోల స్వాధీనం. ఆ సో ఇది మూడు నెలల వ్యవధిలోనే రాష్ట్రంలో ఐదు కేసులు నమోదయ్యాయి. యాభై మూడు కోట్ల రూపాయల విలువైన యాభై మూడు కిలోల గంజాయి సీజ్ అయింది. జూలైలో ఓ మహిళ వద్ద నలభై కోట్ల రూపాయల సరుకు స్వాధీనమైంది. మహిళలను కొరియర్లుగా వాడుతున్న ముఠాలు. తరతరాలకు స్ఫూర్తిదాయకమంటూ నిజాం దురంగాతాలపై కొమరం భీం పోరు, మన్ కీ బాత్ లో ప్రధాని మోదీ. సో నమస్తే తెలంగాణ చూసుకున్నట్లయితే రేవంత్ ఫైల్ ఉల్టా మాపై బ్లాక్ మెయిల్, నీ వైఫల్యాలు వదిలేసి మా మీద నిందల బురద జల్లుతూ పెయిడ్ ఆర్టికల్స్ రాయిస్తావా అంటూ సీఎం తీరుపై మంత్రుల కుత్కుతలు. పదహారు మంది మంత్రుల్లో ఎంతమంది మధ్య సమన్వయం ఉన్నదో చెప్పగలవా? నీ సొంత జిల్లా ఎమ్మెల్యేలే వేరు కుంపటి పెట్టుకున్నారు, వాళ్ళని ఏం చేసావు? పల్లెలకు పోతే తులం బంగారం రెండు వేల ఐదు వందల రూపాయలు ఏమైందని జనం నిలదీస్తున్నారు. అయితే అదును మీద యూరియా బస్తా ఇవ్వలేక రైతుల ముందు దోషులుగా నిలబడ్డం, స్వయంకృతాపరాధంతో పరువు పోగొట్టుకున్నది ముమ్మాటికి. ఇవన్నీ ఏంటంటే ఆ కేటీఆర్ సీఎం రేవంత్ రెడ్డి మీద వేస్తున్నటువంటి అభియోగాలు అనమాట. ఒక్కసారి అవి చూద్దాం. పోయిన image yellow media paid articles తో వెతుక్కుంటే దొరకదు. మహిళా ఆఫీసర్ల ఆత్మ గౌరవాన్ని మా వ్యక్తిత్వాన్ని కించపరిచేలా రాతలేంది. అయితే జరిగిన నష్టాన్ని పూడ్చలేనంత స్థాయికి కాంగ్రెస్ ను ప్రభుత్వాన్ని తీసుకెళ్లావు, నీకు చేతగాక మాపై అభాండాలా అంటూ రేవంత్ తీరుపై రగులుతున్నటువంటి మంత్రులు. ఇక్కడ చూసుకుంటే ఆత్మగౌరవం గల ఆత్మగౌరవం గల నేల అంజయ్యను రాజీవ్ గాంధీ అవమానిస్తే అదే కాంగ్రెస్ ను ఓడగొట్టింది కూడా ప్రజలే. అయితే అలాంటి రాష్ట్రానికి ముఖ్యమంత్రి ఎవరున్నా గానీ వారిని ఆత్మగౌరవ నేలకు ప్రతినిధిగానే చూడాలి. కానీ అది తెలంగాణ మనోభావాలు పట్టని ఢిల్లీ పార్టీ, అందున కాంగ్రెస్ తెలంగాణ సీఎం రేవంత్ తో కాంగ్రెస్ నాయకత్వం వ్యవహరించిన తీరు అమర్యాదకరంగా ఉన్నది. అలాగే శనివారం ఢిల్లీలో అధిష్టానం పెద్దల్ని రేవంత్ కలిసినప్పుడు ఫోటోలో ఒక ఎంపీ ఏఐసిసి జనరల్ సెక్రటరీ అయిన కేసీ వేణుగోపాల్ కాలు మీద కాలు వేసుకుంటే కుర్చీ అంచున కూర్చొని వివరణ ఇచ్చుకునే స్థితిలో సీఎం రేవంత్ ఉండటం మనకి ఇక్కడ కనిపిస్తుంది అంటున్నారు. అయితే మీడియాకి విడుదల చేసే ఫోటోల్లోనే ఇలా ఉంటే మరి కెమెరాలు లేనప్పుడు ఎలా ట్రీట్ చేస్తూ ఉండొచ్చు? ఒక సీఎం గా తనను తాను ఫోకస్ చేసుకోవడంలో రేవంత్ విఫలమయ్యాడా అంటే కాంగ్రెస్ నేతకు మించి ఆయన స్థాయి ఏ మాత్రం ఎదగలేదని అధిష్టానం భావిస్తున్నదా అన్నది ఇక్కడ మనకి క్వశ్చన్ చేసుకోవచ్చు. ఇక్కడ మనం చూసుకుందాం, జహీరాబాద్ లోని తెలంగాణ మైనార్టీ గురుకులంలో చదివి ఎంబీబీఎస్ సీట్ సాధించిన మైనార్టీ విద్యార్థులకు తెలంగాణ భవన్ లో జరిగిన కార్యక్రమంలో స్టెథోస్కోప్ ఆఫ్రాన్లు అందజేసి అభినందిస్తూ సత్కరిస్తున్నటువంటి బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్, నేతలు హరీష్ హరీష్ అలాగే మాణిక్రావు, గెల్లు శ్రీనివాస్ యాదవ్ తదితరులు చూడొచ్చు.
యాభై ఐదు సార్లు ఢిల్లీ టూర్లు, వచ్చింది మైనస్ మూడు వేల కోట్లు. అయితే పదిహేనవ ఫైనాన్స్ నిధుల్లో తెలంగాణ వాటా రెండు శాతమే, రెండేండ్లుగా రాష్ట్రానికి దక్కింది గుండు సున్నా. రేవంత్ పాలనలో రాష్ట్రానికి తీవ్ర అన్యాయం జరిగిందంటూ కేటాయించినటువంటి నిధులను విదల్చిన కేంద్ర ప్రభుత్వం యూపీకి ఒక్క ఏడాదిలో నలభై ఎనిమిది వేల కోట్ల రూపాయలు, ఆరేళ్లలో తెలంగాణకి ఇచ్చింది ఆరు వేల యాభై ఒక్క కోట్ల రూపాయలే. స్థానిక ఎన్నికల జాప్యంతో ప్రగతిపై ప్రతికూల ప్రభావం. అయితే ఇందిరమ్మ ఇంటికి ఆరు వేల రూపాయల కోత అంట సర్కారు కొత్త కొరి లబ్ధిదారులకు షాక్. అయితే స్లాబ్ పడ్డాక ఇచ్చేటటువంటి రెండు లక్షల బిల్లుల్లో ఆరు వే అరవై వేల రూపాయల వరకు కూడా ఆ కోత విధిస్తున్నారు. మరి ఆ మేరకు ఉపాధి హామీ పనులు చేపడతామన్న సర్కారు మరి ఏ ఏ పనులు పూర్తి చేస్తారో స్పష్టం చేయని ప్రభుత్వం. లబ్ధిదారులు సహకరించాలని మంత్రి పొంగులేటి విజ్ఞప్తి. రోజుకో నిబంధనలతో లబోదిబ్బం అంటున్న లబ్ధిదారులు. అయితే పని గంపగుత్తగా మేస్త్రికి అప్పగించాక ఇదే మేలిక, మరి ఇప్పటికే నిర్మాణం పూర్తయిన ఇండ్ల సంగతి ఏంటి అంటూ క్వశ్చన్ మార్క్ అయితే రిలీజ్ అయింది. అది ఇరవై లక్షల ఇండ్లు కట్టిస్తానని కాంగ్రెస్ అధికారంలోకి రాగానే మాట తప్పింది. ఇందిరమ్మ ఇండ్ల సంఖ్యను నాలుగు పాయింట్ ఐదు లక్షలకు కుదించింది. దాంట్లోనూ రోజుకో నిబంధన, యాభై ఆరు గజాలకే అన్నారు. నలభై ఐదు రోజుల్లో ఇళ్ల నిర్మాణం మొదలు పెట్టాలన్నారు. మరి దళిత బంధు వచ్చి ఉంటే ఇల్లు కట్టన్నారు. అయితే ఈ ఇసుక ఉచితం అని చెప్పి మాట మార్చారు. మరి ఇప్పుడు స్లాబ్ పూర్తయ్యాక ఇచ్చేటటువంటి రెండు లక్షల బిల్లుల్లో కూడా అరవై వేల రూపాయలను కోత విధించారు. అయితే ఆ మేరకు ఉపాధి హామీ కింద పనులు చేసుకోవాలని కూడా చెప్పడం జరుగుతుంది. మరి దీనికి మరి మంత్రి పొంగులేటి కూడా ఆ లబ్ధిదారులందరికీ రిక్వెస్ట్ చేస్తున్నారు అనమాట. దూసుకొస్తున్న మోంథా తుఫానుగా మారిన వాయుగుండం, రాష్ట్రంలో వచ్చే ఐదు రోజులు భారీ వర్షాలు, నాలుగు జిల్లాలకు రెడ్ అలర్ట్ ని జారీ చేశారు. పది లక్షల మందితో ఇక చలో హైదరాబాద్, విద్యార్థులు అధ్యాపకులతో భారీ ఉద్యమం. నవంబర్ మూడు నుంచి కాలేజీల నిరవధిక బంద్. ఆ రోజు నుంచి పదవ తేదీ దాకా రోజుకో నిరసన. ఒక రోజు ఒక రోజు విద్యార్థులతో హైదరాబాద్ దిగ్బంధం, రెండు లక్షల మంది అధ్యాపకులతో ప్రదర్శన కూడా. ఒకటవ తేదీలోపే తొమ్మిది వందల కోట్ల రూపాయలు విడుదల చేయాలి. అయితే మిగతా తొమ్మిది వేల కోట్ల రూపాయల విడుదలకు డేట్ ప్రకటించాలని చెప్పి ప్రభుత్వాన్ని డిమాండ్ చేసిన ఫతి ప్రతినిధులు. అదాబ్ చూద్దాం. ఆదాబ్లో ఆజ్ కి బాత్ చూసుకున్నట్లయితే కావేరీ ట్రావెల్స్ బస్సు దుర్ఘటన మరో తీవ్రమైన మానవ నష్టంగానే చెప్పుకోవచ్చు. అయితే హైదరాబాద్ నుంచి బెంగళూరుకు వెళ్లాల్సిన ప్రయాణం ఎన్నో కుటుంబాలను శోక సముద్రంలో ముంచింది. ఒక క్షణంలో పంతొమ్మిది మంది ప్రాణాలు గాలిలో కలిశాయి. గతంలో మహబూబ్ నగర్ ఘటనలో నలభై ఐదు మంది సజీవ దహనం మర్చిపోలేము. ప్రతి విషాదం తర్వాత కొద్ది రోజుల హడావిడి, ఆపై మళ్ళీ నిర్లక్ష్యమే. బస్సుల భద్రత పర్యవేక్షణ నిరంతరం కఠినంగా జరగాలి. ప్రభుత్వం, ప్రైవేటు మన్నిక తనిఖీల ఉదాసీనత వద్దు. అయితే నియమాలు ఉల్లంఘించిన వారిపై కఠిన చర్యలు తీసుకోవాలి. చేతులు కాలాక ఆకులు పట్టుకోవడం వల్ల లాభం లేదు. ప్రయాణికుల భద్రతే పాలకుల బాధ్యత అని చెప్పి ఆజ్ కీ బాత్ లో ఈ రోజు ఆ ఏదైతే కర్నూలు ఉదంతం జరిగిందో దాని గురించి అని చెప్పి ఆజ్ కీ బాత్ లో కథనం వెలువరించారు. అయితే ఈ ఏడాది పండుగ మరింత ఉత్సాహం, జిఎస్టీ మార్పులతో అన్ని వర్గాల్లో సంతోషం. ఈ సీజన్ లో దేశీయ వస్తువుల కొనుగోళ్లు కూడా పెరిగాయి. నిజాం పాలన అత్యంత క్రూరంగా ఉండేది. పేదలు, గిరిజనులపై నాడు జరిగిన వేధింపులు వర్ణనాతీతం. కొమరం భీం వీరత్వం గురించి అందరూ తెలుసుకోవాల్సిందే. భారత స్వాతంత్ర చరిత్రలో కొమరం భీం ఒక కీలక అధ్యాయం అని చెప్పుకోవచ్చు. అదే కొమరం భీం నుండి యువత ఎంతో నేర్చుకోవాలని నూట ఇరవై ఏడవ మన్ కీ బాత్ ఎపిసోడ్ లో కొమరం భీం ను కీర్తించిన ప్రధాని మోదీ కొమరం భీం, బిర్సా ముండాకు కూడా ఆయన నివాళులర్పించడం జరిగింది. మెట్రో ఫేజ్ టూని అడ్డుకుంటుంది కిషన్ రెడ్డి అంటూ కిషన్ రెడ్డి మెట్రో కోసం కేంద్రంపై ఎందుకు ఒత్తిడి తేవడం లేదు? అయితే మెట్రో విస్తరణకి కేంద్రం ఒక్క రూపాయి కూడా ఎందుకు ఇవ్వడం లేదు? సబర్మతి నిరాశ్రయులకు కూడా కేంద్ర ప్రభుత్వం న్యాయం చేయలేదు. మూసీని ప్రక్షాళన చేయాలని కాంగ్రెస్ ప్రభుత్వం భావిస్తోందా? అయితే మూసీ నిర్వాసితులకు డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టిస్తున్నాం, డీ డిసిసిల నియామకం సమర్థవంతంగా కొనసాగుతుందని మంత్రి ఉత్తమ్ సతీమణి కూడా డిసిసి పదవికి దరఖాస్తు చేశారు. అయితే ఢిల్లీలో మీడియాతో టీపీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ వెల్లడి చేశారు. దిశ చూద్దాం. బండికేమో బీమా బతుకేది ధీమా అంటూ వస్తువుకున్న విలువ ప్రాణానికి లేదు. అయితే యంత్రాలకు ప్రాణం పోసి మనిషి యంత్రమాయే, ప్రాణం ఉన్న మనిషికి మనిషి కన్నా ప్రాణం లేని వస్తువే ముఖ్యం. పోయేటప్పుడు అదేమైనా వెంటొస్తుందా? మరి ఈ చిన్న లాజిక్ మిస్ అయితే ఎలా అంటూ ఒక చిన్న స్టోరీ వెలువడింది. అయితే డిసిసి అధ్యక్షులుగా ఎమ్మెల్యేలు, మంత్రి నామినేట్ పద పదవులకు ప్రత్యామ్నాయం. అయితే డిసిసి సారథులుగా శాసనసభ్యుల ఫ్యామిలీ బంధువులు, బలమైన అభ్యర్థుల కోసం హైకమాండ్ ప్రాథమిక కసరత్తు, మారనున్న సమీకరణాలు, అలాగే తెరపైకి కొత్త పేర్లు. నేడు మద్యం షాపుల డ్రా రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఏడు కాల పరిమితికి గాను రెండు వేల ఆరు వందల ఇరవై దుకాణాలకు లైసెన్స్ దారుల ఎంపిక, జిల్లాల వారీగా కలెక్టర్ల సమక్షంలో ప్రక్రియ, డిసెంబర్ ఒకటి నుంచి కొత్త షాపులు ప్రారంభం. సో మూడు నుంచి ప్రైవేట్ కాలేజీల బంద్ ఆల్రెడీ మనం చూసుకున్నాం. నాలుగు నాలుగు పాయింట్ ఒకటి ఐదు కోట్ల డ్రగ్స్ సీజ్ అయింది. శంషాబాద్ ఎయిర్పోర్ట్ లో హైడ్రోఫోనిక్ పట్టివేత. సల్మాన్ ఖాన్ ఉగ్రవాది అంటూ ప్రకటించిన పాకిస్తాన్ ప్రభుత్వం. Joy forum two thousand twenty five లో బలూచిస్తాన్ ప్రత్యేక ప్రాంతంగా పేర్కొన్న సల్మాన్, ఆయన వ్యాఖ్యలపై పాక్ ఫైర్, ఉగ్రవాది అంటూ తాజాగా ప్రకటన. సో విల్లాల కోసం నాలా డైవర్షన్ లింక్ చేసి లింక్ చేసి నామరూపాలు లేకుండా చేస్తున్న వైనం, వ్యర్థాలను తొలగించాలని ఆదేశించిన అధికారులు, లేకుంటే అనుమతులు రద్దు చేస్తామని ఇరిగేషన్ శాఖ లేఖ. బండరాలను తొలగించి చేతులు దులుపుకున్న సంస్థ క్షేత్రస్థాయి పర్యటన తర్వాత అధికారులపై చర్యలపై ఆసక్తి నెలకొంది. సో ఇది ఇవాల్టి వార్తా పత్రిక విశ్లేషణ కార్యక్రమంలో భాగం. సో రేపు ఇదే వార్తా విశ్లేషణ పత్రికల్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు కూడా మా ఛానల్ ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ ని క్లిక్ చేయండి.